జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
నశించాలి. కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక మోడీ విధానాలను నశించాలి.
నశించాలి, నశించాలి,
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు
నశించాలి, నశించాలి.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 16వ తారీఖున జరుగుతున్నటువంటి దేశవ్యాప్త పారిశ్రామిక అట్లనే రంగాలకు సంబంధించినటువంటి సమ్మెను సంగారెడ్డి జిల్లా ప్రజానీకం, కార్మిక వర్గం జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల పట్ల, ప్రజానీకం పట్ల చాలా దుర్మార్గంగా విధానాలు అమలు చేస్తూ ఉన్నారు. ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయకపోగా, వాళ్ళు ఇచ్చిన హామీల్ని పరిష్కారం చేయకపోగా ఇవాళ కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాల్ని కేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా 40 కోట్ల మంది పైగా ఉన్నటువంటి కార్మికులకు అనేక సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక్క కలం పొడితోని పార్లమెంట్లో చట్టం చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 40 కోట్ల మంది కార్మికులకు వర్తించేటువంటి చట్టాల్ని, వారి హక్కుల్ని హరించి వేసింది. ఆ స్థానంలో తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్ల వల్ల ఈరోజు కార్మికులకు, కార్మిక కుటుంబాలకి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కార్మిక వర్గ హక్కులు పోవడం ద్వారా కనీస వేతనాలు అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. కనీస వేతనాలు నిర్ణయించేటువంటి అధికారాన్ని యాజమాన్యాల యొక్క దయాదాక్షిణ్యాల మీదకి ఈరోజు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి నెట్టుకొచ్చింది. అదేవిధంగా కార్మిక చట్టాలు ఈరోజు రద్దు కావడం ద్వారా అనేక సంక్షేమ చర్యలు, కార్మికులకు అందేటువంటి సంక్షేమ చర్యలు కూడా ఈరోజు రాకుండా పోయేటువంటి ప్రమాదం ఏర్పడతా ఉంది. కార్మిక సంఘాల ఉనికికే ప్రమాదం వస్తూ ఉంది. అదేవిధంగా పని గంటలు 8 గంటల పని విధానం స్థానంలో 12 గంటల పని విధానం అనేది చట్టబద్ధం కాబోతా ఉంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యల వల్ల కార్మికుల యొక్క పొట్టలు కొట్టేటువంటి ప్రయత్నం మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుకనే కార్మిక వర్గం ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె లోపల పెద్ద ఎత్తున పాల్గొని తమ యొక్క నిరసనని, తమ అసంతృప్తిని ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోవైపు కార్మికులే కాకుండా ఇచ్చిన హామీలు, అది నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని, 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని చెప్పినటువంటి యొక్క హామీ కూడా ఇప్పటిదాకా అమలు కాలేదు. 10 సంవత్సరాల కాలం లోపల ఈరోజు 13 కోట్ల మంది ఉపాధి ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంతేకాకుండా ప్రభుత్వం ఈరోజు ధరలు విపరీతంగా పెంచడం ద్వారా సామాన్య ప్రజానీకం యొక్క జీవితం అతలాకుతలం అవుతా ఉంది. ధరల్ని తగ్గించాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, కార్మిక చట్టాలు కాపాడబడాలన్నా ప్రజానీకం ఈ సమ్మెను, ఈ యొక్క గ్రామీణ బంద్ను జయప్రదం చేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి చెప్తూ సంగారెడ్డి జిల్లా ప్రజలు ఫిబ్రవరి 16న జరిగేటువంటి సార్వత్రిక దేశవ్యాప్త సమ్మెను, పారిశ్రామిక సమ్మెను, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.